సైదాపురం మండల కేంద్రంలో పొదుపు సంఘాల తోడ్పాటు కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రోత్సాహక పథకాలు, ఆర్థిక సహకారాలపై గ్రామాలలో అవగాహన పెంచాలని సైదాపురం చంద్రశేఖర్ పూర్వ సంఘాలకు సూచించారు. మండలంలోని స్థానిక కలెక్షన్ సెంటర్ వద్ద పొదుపు సంఘాలతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పొదుపు సంఘాల పనితీరు అడిగి తెలుసుకున్నారు. అనంతరం చంద్రశేఖర్ మాట్లాడుతూ బ్యాంకుల ద్వారా పొదుపు సంఘాల పొందిన రుణాలను సకాలంలో చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో నరసింహ, భాగ్యమ్మ, రత్నమ్మ, లక్ష్మీదేవి, పెంచలమ్మ, వెంకటరమణమ్మ, భాగ్యలక్ష్మి పొదుపు సంఘాల సంఖ్యలో పాల్గొన్నారు.
1,05,000 ఉండొచ్చు, 1,02,000 ఉండొచ్చు, 1,10,000 ఉండొచ్చు, 15,000 ఉండొచ్చు, అవునా కదా? లేదు, మంచి వాళ్ళు ఏదో అందరూ సంపాదన చేస్తున్నారు, అందరూ సర్వే చేసేసారు 97%. మనకి లాగిన్ వాటికి భయపడుతున్నారంటే సైదాపురంలో ఉండే సాధు జంతువులని. మా వాళ్ళు అంత మంచి వాళ్ళు. ఓకే, సరే అమ్మా. చొప్పున ఆమెకి ఆదాయం వచ్చింది అంటే 4 కోట్లు ఎంత ఉండాలా? 1,00,000 రూపాయలు వస్తుంది. మేమేమంటున్నాము, మన ప్రాజెక్ట్ ఏం చెప్తుంది? కరెక్ట్గా అందరికి 1,00,000 రూపాయలు అందరికి తిరిగిసినట్టు ఉంటుందా? ఎవరొకరు ఏ పనులు చేస్తుంటే ఆ పనులు, అంతేనా? సో ఇది మనము ఈ ఫోర్త్ క్వార్టర్లో మన
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.